లక్షల కోట్ల పనులు జరుగుతున్నాయి. పది లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. ప్రభుత్వంలో కూడా ఉండే ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తా. నేను ఒకటే యువతను కోరుతున్నా, ఒకప్పుడు జాబు కావాలంటే బాబు రావాలి. ఇప్పుడు మళ్ళీ మీకు అప్పీల్ చేస్తున్నా, జాబు రావాలంటే మళ్ళీ మళ్ళీ బాబే రావాలి. అవునా కాదా తమ్ముళ్ళు? జగన్మోహన్ రెడ్డి వస్తే మీకు ఉద్యోగాలు వస్తాయా తమ్ముళ్ళు? పారిశ్రామికవేత్తల్ని జైల్లోకి తీసుకుపోయిన వ్యక్తి మనల్ని చూస్తే పారిశ్రామికవేత్తలు వస్తారు, జగన్ను చూస్తే పారిపోతారు తమ్ముళ్ళు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇంకో పక్కన చంద్రన్న బీమా తీసుకొచ్చా, పెళ్లి కానుక తీసుకొచ్చా. ఈరోజు మీకు హామీ ఇస్తున్నా, భవిష్యత్తులో పెళ్లి కానుక ఒక లక్ష రూపాయలు అందరికీ ఇస్తానని ఆళ్లగడ్డలో హామీ ఇస్తున్నా. అదే మాదిరిగా ఈరోజు మీరు చూస్తే ఇంకా నేను ఒకటి హామీ ఇస్తున్నాను. ఇక్కడే మైనారిటీ సోదరులు ఉన్నారు, మీకు అండగా నేనుంటా. నరేంద్ర మోడీ చాలా దుర్మార్గుడు, మైనారిటీ పట్ల కక్ష కట్టాడు. ఆయన్ని ఎదుర్కొన్న సింహం మన ఫరూక్ అబ్దుల్లా గారు. ఆయనకు అండగా నేనున్నాను. నేను ఒకటే మిమ్మల్ని కోరేది, మళ్ళీ మైనారిటీకి రక్షణ ఉండాలంటే నరేంద్ర మోడీ పోవాలి. నిన్న మొన్న మీరు చూశారు, జగన్మోహన్ రెడ్డి, పీయూష్ గోయల్ చాలా స్పష్టంగా చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి మా మిత్రుడు, మా ఇద్దరికి అలయన్స్ ఉందని పీయూష్ గోయలే చెప్పే పరిస్థితి వచ్చింది. పోయిన ఎన్నికల్లో మీ ఓట్లు తీసుకున్నాడు, ఇప్పుడు బీజేపీతో జట్టు కట్టాడు, మోడీ సంఖలో ఎక్కాడు. ఏం తమ్ముళ్ళు మైనారిటీ సోదరులు ఏమంటారు?